జిల్లా కేంద్రం గుట్టరాజేశ్వర స్వామి మార్గంలో గల గత 5 మాసాల క్రితం వైభవపేతంగా ప్రతిష్ఠ జరుపుకున్న శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మాత కాత్యాయని దుర్గా అవతారంలో దర్శనమిచ్చారు. ఉదయం సత్సంగము, భజనలు, గోవిందనామాలు, గణపతి పూజ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు యంసాని మహేష్, సుజాత, కమిటీ సభ్యులు, సత్సంగం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటరమణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, మనోహర గోవింద, దశరథ నందన గోవింద, దశ హరి గోవింద, వెంకటరమణ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద గోవింద, శ్రీవాసాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర గోవింద, వెంకటరమణ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమో శార్ంగధర గోవింద.
కూడా ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ తీరుతున్నాయని భక్తులు చెప్పడం జరుగుతుంది. మన జగదాలయ ఆధ్యాత్మిక గురువులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు కూడా ప్రతిష్ట సమయంలో చెప్పడం జరిగింది. ఈ దేవాలయం చాలా పవర్ఫుల్గా ఉన్నది, ఎటువంటి కోరికలు అనుకున్నా తీరుతున్నాయని చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా అందరి భక్తుల కోరికలన్నీ తీరుతున్నాయి. జగదాలయంలోని ప్రతి భక్తు.
ఈ దినము ఎంత సుదినము, మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో వెంకన్న, ఈ దినము ఎంత సుదినమో. వాటంతటవే నీకు మొక్కుచున్నవి, నాలుకపై నీ నామము నాట్యమాడుచున్నది, కన్నులు ఆ నామమునే వినగోరుచున్నవి. ఎంత సుదినమో వెంకన్న, ఈ దినము ఎంత సుదినమో. మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
అయ్యా అక్షింతలు తీసుకొని ఆ రెండు గణపతి గౌరమ్మ కుడుకల పైన పెట్టి నమస్కారం చేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీ శశీవృందరాభ్యాం.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఆచ భద్రామాయ పురుషోత్తమాలోక్యానాత్మాయ శ్రీకృష్ణ పరమాత్మయ పృథివ్యాధికౌశిక.